నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాజాగా ఓ ఎమ్మెల్యే మీడియా ప్రతినిధులకు ధమ్కీ ఇవ్వడం ఏపీలో హాట్ టాపిక్గా మారింది. రైలు పట్టాలపై పడుకోబెట్టి చంపుతా, ఈ విషయంలో నేను వెనక్కి తగ్గేది లేదు, నాకు మీడియా అంటే లెక్కనే లేదు అంటూ మీడియా సాక్షిగా నోరు పారేసుకున్నారు. ఏపీలోని టీడీపీ ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే తాజాగా చేసిన వ్యాఖ్యల వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇక ఈ వీడియోను చూపించి అధికార పార్టీ నేతల తీరు ఎలా ఉంది అని వైసీపీ టార్గెట్ చేస్తోంది. అసలు ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు, ఏం మాట్లాడారు అంటే, అనంతపురం జిల్లా గుంతకల్లు టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఓ మీటింగ్లో మీడియా సాక్షిగా మీడియా మీదే అనుచిత వ్యాఖ్యలు చేశారు. మీడియా అంటే తనకు లెక్క లేదు అని, అన్నీ చూసొచ్చినోడిని అంటూ మాట్లాడారు. తనపై ఇష్టం వచ్చినట్లుగా రాతలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెట్టి చంపుతాను అంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఏం రాసుకుంటారో రాసుకోండి అంటూ రెచ్చిపోయారు. తనపై వివాదాలు రాస్తే సహించేది లేదు అని తనదైన శైలిలో స్పందించారు. తాను ఏదైనా తప్పు చేస్తే రాయాలి అని, ఆధారాలు లేకుండా రాస్తే తాట తీస్తాను అంటూ హెచ్చరించారు. కొంతమంది తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారు అని ఆయన మండిపడ్డారు. భూ అక్రమాలు చేశాను అని చెబుతున్నారు అని, నియోజకవర్గంలో తన కుటుంబ పెత్తనం ఉంది అని రాస్తున్నారు అని, కొంతమంది తనకు వ్యతిరేకంగా కావాలని పనిచేస్తున్నారు అని ఆయన వ్యాఖ్యలు చేశారు. వీటన్నింటినీ నిరూపించాలి అని, నిరూపించకపోతే రైలు పట్టాలపై పడుకోబెడతాను అంటూ గుమ్మనూరు జయరాం మీడియాకు మాస్ వార్నింగ్ ఇచ్చారు.